Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి సండే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి తేనె అయిపోతే తీసుకొని వచ్చారు. ఇంకా దాన్ని నేను సీసాలు అయితే పోసుకుంటాను. ఇది వచ్చేసి మా వారు చేసే బ్యాంక్ దగ్గర ఊర్లో అయితే అమ్ముతారు. అక్కడ ప్యూర్ది అయితే అమ్ముతారు. ఇంకా అక్కడైతే తీసుకొని వచ్చేస్తారు. ఇంకా నా దగ్గర హనీ సీసా అయితే ఉంది. ఇంకా దాంట్లోనే పోసుకుంటూ ఇంకా యూజ్ చేసుకుంటున్నాను. ఇది అప్పటికప్పుడు తీసిన తేనె అని చెప్పేసి బాటిల్కి పోసి అమ్ముతూ ఉంటారు. ఇది కొంచెం ఒగరుగా ఉంటుందండి. బయట మనం కొనుక్కునే షాప్లో కొనుక్కునేది స్వీట్నెస్గా ఉంటుంది కదా. ఇంకా డే అయితే హాట్ వాటర్తో అయితే స్టార్ట్ అవుతుంది. మేము చియా సీడ్స్ వాటర్ తాగుతాము మేమిద్దరము. సీడ్స్ అయితే అయిపోయాయి. ఇంకా అందుకోసం మేము కూడా హాట్ వాటర్ తాగేస్తున్నాము. ఈరోజు పిల్లలకైతే డైలీ హనీ అయితే మిక్స్ చేసి హాట్ వాటర్ ఇస్తాము. ఇంకా ఈరోజు వచ్చేసి మేము కూడా తాగుతున్నాం కాబట్టి మేము లెమన్ కూడా మిక్స్ చేసుకొని తాగేస్తున్నాము. పిల్లలు అయితే లెమన్ మిక్స్ చేస్తే తాగరు, ఇంకా వాళ్ళకి హనీ ఒకటే మిక్స్ చేస్తాను. చట్నీ వచ్చేసి అడుక్కెళ్ళిపోయిందండి. ఇంకా అంత పెద్ద జాడీలో ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇంత చిన్న దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేశాను. ఇంకా చట్నీ చట్నీ చేశాను. కానీ మా హస్బెండ్కి సాంబార్ కారంలో అట్లా నెయ్యి వేసుకొని తింటామంటే ఇష్టం. ఇంక అందుకోసం తను వచ్చేసి అట్లా కారంలో సాంబార్ కారం అండి, అది గడ్డు కారం అయితే కాదు. గడ్డు కారం అయితే మరి మంట పుట్టిద్ది కదా, ఇంకా అందుకోసం సాంబార్ కారంలో నెయ్యి వేసి అయితే ఇచ్చేసాను. డైలీ అయితే తినర్లేండి, టూ త్రీ వీక్స్కి ఒకసారి అట్లా తింటుంటారు. ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను ఒకసారి అయితే ట్రై చేశాను. కడుపులో నొప్పి వచ్చేసి మోషన్స్ అయితే అయ్యాయి. ఇంకా అందరము టిఫిన్ అయితే చేసేసాము. మా హస్బెండ్కి అయితే టీ ఇచ్చాను, పిల్లలకి పాలు కాబట్టి ఇచ్చాను, తాగేస్తారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా అంట్లు కడిగేద్దామని చెప్పేసి వచ్చాను. సాటర్డే నైట్ వచ్చేసి అంట్లు అయితే కడగలేదండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తోమేద్దాంలే సండేనే కదా అని చెప్పేసి ఇంకా కడిగేసేయకుండా అయితే ఉంచేసాను. ఇంకా అందుకోసం చాలా ఉన్నాయి. మామూలుగా స్కూల్ స్కూల్ ఉన్న రోజుల్లో అయితే నైటే తోమేసుకుంటాను. హాలిడే అయితే మాత్రమే ఇట్లా చేస్తాను. స్కూల్ ఉంటే మాత్రం నైటే తోమేసుకుంటాను. మళ్ళీ మార్నింగ్ వంట అది చేసుకోవాలి కదా. నైట్ తోమకుండా అట్లానే పెట్టేస్తాను అంటే మార్నింగ్ టిఫిన్ అది చేస్తాం కదా, ఇంకా వస్తాయి కదా గిన్నెలు. ఇంకా నైట్వి మార్నింగ్వి ఇంకా చాలా ఎక్కువ అవుతాయి. ఇంకా అందుకోసం నైట్వి అయితే తోమేస్తాను నైటే. సండే అయితే మాత్రం మనం ఒక్కరోజు చేసే పని డబుల్ అయితే ఎంత పని ఉంటుందో అంత పని అయితే ఉంటుంది సండే అయితే. ఇంకా అంట్లు అయితే తోమేసి ఇంకా అక్కడ సరౌండింగ్ మొత్తం కూడాను తోమేస్తానండి. అంట్లు ఎన్నిసార్లు తోముతానో ఆ సరౌండింగ్ మొత్తం అన్నిసార్లు అయితే కడిగేస్తాను. నాకు అట్లా ఫస్ట్ నుంచి అలవాటు అండి, అంట్లు తోమేయంగానే ఆ సరౌండింగ్ మొత్తం మళ్ళీ కడిగేయటము. అంట్లు ఒక్కటే తోమేసి వదిలేసానంటే అంతగా సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. అంట్లయితే అయిపోయాయండి. ఇంకా రాగి బిందెలు అయితే నల్లగా ఉన్నాయి. ఇంకా వాటిని తోముదామని చెప్పేసి ఇంకా చింతపండు అయితే తీసుకొని ఇంకా తోమేస్తున్నాను. చూసారు కదా ఎంత నల్లగా ఉందో. టూ త్రీ వీక్స్కి ఒకసారి నేను తోముతూనే ఉంటాను. అవంతే తోముతూనే ఉంటాము, కానీ అవి నల్లగా వచ్చేస్తూ ఉంటాయి, తోముకుంటూ ఉండాలి. ఈ చిన్న రాగి బిందె వచ్చేసి మా పెదనాన్న సంవత్సరికానికి మా అన్నయ్య ఇచ్చాడు ఆడపిల్లలందరికీ. మేము ఏడుగురం అండి, అందరం ఆడపిల్లలము. అంటే మా పెదనాన్న వాళ్ళ పిల్లలు మేము అందరం కలిపేసి ఏడుగురము. ఆడపిల్లల వాటికైతే మా పెదనాన్న మా అన్నయ్య ఈ రాగి బిందెలు అయితే పంచాడు. ఆయన గుర్తుగా ఉంటుందని చెప్పేసి చిన్న రాగి బిందెను ఆ చిన్న గ్లాస్ అయితే ఇచ్చాడు. దాని మీద మా పెదనాన్న పేరును ఆయన చనిపోయిన డేట్ కూడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు ఉన్నాయని చెప్పేసి అనుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నానండి. ఈ పెద్దది వచ్చేసి మేము కొనుక్కున్నాము, రెండు వాడుకుంటామండి. వాడకుండా పెట్టేద్దామంటే అవి ఇంకా పాడైపోతాయి, నల్లగా వచ్చేస్తాయి. ఇంకా అందుకోసం రెండు యూజ్ చేసుకుంటూ తోముకుంటూ ఉంటాను. చింతపండు వేసి విమ్మేసి బాగా అయితే తోమేస్తానండి. చాలా మురికైతే వచ్చేసింది. అందరికీ చాలా చాలా thanks అండి. ఇంతవరకు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. అలానే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీ సపోర్ట్తో నన్ను ఆదరిస్తారనేసి నేను కోరుకుంటున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, లాంగ్ వీడియో ఎప్పుడు పెడతానో ఈ విషయం మీతో ఎప్పుడు షేర్ చేసుకుంటానా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ప్రీవియస్ పెట్టిన లాంగ్ వీడియోస్లో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అని చెప్పేసి వ్లాగ్ అని చెప్పేసి వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోలో వచ్చేసి ఫేస్ అయితే రివీల్ అయ్యి ఫేస్ అయితే కనిపించింది. నేను ఆ వీడియో నిన్న చూశాను, నిన్న క్లియర్గా అయితే చూశాను, ఫేస్ కనిపించింది. అప్పుడు అనుకున్నాను అనమాట, ఏం ఆలోచిస్తూ ఎడిట్ చేశానా అని చెప్పేసి అయితే అనుకున్నాను. యాక్చువల్గా వీడియో డిలీట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి డిలీట్ చేయొద్దులే ఉంచని చెప్పేసి చెప్పారు. ఇంకా తను వచ్చేసి కనిపించడం కనిపించకపోవడం ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి చెప్పారు. ఇదిగో చూస్తున్నారు కదా ఎంత మురికి అయితే వచ్చేసిందో. ఇంకెలా శుభ్రంగా తోమేసి ఇంకా కాసేపు ఎండలో అయితే పెట్టేస్తాను. ఈ బిందె అయితే ఎంత బరువు ఉంటుందో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత బరువు ఉంటుంది అనేది. ఇంకా నీళ్ళు పట్టమంటే ఇంకా ఒక చేత్తో అయితే లేవదు, రెండు చేతులతో అయితే బలవంతంగా అయితే లేపాలి నీళ్ళు పట్టేస్తే. సండే కదా ఫ్రెండ్స్, చికెన్ అయితే తీసుకొని వచ్చారు. చికెన్ తినకూడదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు, నిజమేనా ఫ్రెండ్స్? అప్పటికి మాకైతే ఇంకా తెలీదు, ఇంకా తెలియక ఇంకా తెచ్చేసుకున్నాము. ముందే కనుక తెలిసినట్లయితే తెచ్చుకునే వాళ్ళమైతే కాదు. కర్రీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి అయితే ఇంకా వలిచేసి మిక్సీ అయితే పట్టేసుకుంటాను. మ్యారేజ్ అవ్వకతలకి సండే వస్తుందంటే ఎంత హ్యాపీగా మాటలు అయితే చెప్పలేము. ఆ వీక్ అంతా స్టడీస్ వల్ల ఎంత స్ట్రెస్ అయితే ఉంటుందో అదంతా ఆ ఒక్క సండే రోజుతో అయితే క్లియర్ అయిపోతుంది, అంతా పోతుంది. కానీ ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక సండే వస్తుందని అంటే మాత్రం ఒక భయం అయితే వస్తుంది. టైంకి పనులన్నీ అయిపోతాయా లేదా అని చెప్పేసి భయం వస్తుంది. అదేంటో కానీ విడి రోజుల్లో కన్నా కూడాను సండే ఎక్కువ పని ఉన్నట్టుగా ఉంటుందండి. పొద్దున్నే సాయంత్రం వరకు చేస్తూనే ఉంటాం అన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఎందుకోసం అంటే విడి డేస్లో టైం టు టైం అయితే పనులన్నీ అయిపోతాయి కదా, బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ అయితే టైం టు టైం అయితే అయిపోతాయి. కాసేపు టైం స్పెండ్ చేయటం మనతో మనం మన కోసం మనం టైం స్పెండ్ చేయడం కానీ వీడియోస్ చేసుకోవటం కానీ టైం అయితే కుదురుతుంది. సెలవు సెలవు రోజు అయితే మాత్రం అసలుకైతే కుదరదు.
ఇంకా మసాలా మిక్సీ పట్టేసుకొని ఇంకా చికెన్ అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా టూ టైమ్స్ అట్లా వాష్ చేసుకొని మళ్ళీ పసుపు వేసుకొని మళ్ళీ అయితే వాష్ చేసుకొని పిండేసుకొని గిన్నెలో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా మంచిగా అట్లా వాటర్ అంతా పోయేలాగా పిండేసుకొని గిన్నెలో వేసుకుంటున్నాను. ఇంకా అట్లా మంచిగా వాటర్ ఏమి లేకుండా ఇంకా పిండేసి గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇంకా అందులోకి వచ్చేసి పసుపు, కారం, కల్లుప్పు, మసాలా అంతా కూడాను వేసుకొని ఇంకా మిక్స్ చేసుకొని అదంతా కర్రీకి ముక్కలకి పట్టేంత వరకు ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసి ఉంచేస్తాను. ఇంకా వీటన్నిటితో పాటు టూ స్పూన్స్ పెరుగు కూడా వేస్తాను. కర్రీలో వేసుకున్న పని లేకుండా ఇంకా వీటన్నిటితో పాటు ఇంకా ఇప్పుడే వేసేసామంటే ముక్కలకి బాగా పట్టేస్తుంది. ఇంకా అన్నీ వేసేసి అయితే ఇంకా మిక్స్ చేసుకుంటాను. ఇంక ఇలా మంచిగా వండుకుంటాం కదా, వండు వండేటప్పుడే నోరూరిపోయిద్ది అనమాట. ఇంకా తినడానికి కూర్చున్నప్పుడు మాత్రం అసలు ఏం బుద్ధి కాదు. ఏదైనా వండానంటే అది తర్వాత తినేటప్పుడు తినాలనిపించదు. ఇంక ఇలా మంచిగా అంతా వండుకుంటాం కదా, వండుకొని అంతా రెడీ చేసుకొని తినేటప్పటికి ఇంకా ఇంట్రెస్ట్ పోతుందనమాట, ఇంకా తినాలనిపించదు. మసాలా అంతా ముక్కలకి పట్టేసేలోపు టమాటా, మిర్చి, ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటాను. అలా మిక్స్ చేసుకొని ఇంకా కాసేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు టమాటా, మిర్చి, ఆనియన్ అయితే ఫ్రై చేసుకుందాము. అవి ఆల్రెడీ కట్ చేసుకున్నాను నేను. ఆయిల్ పోసుకొని ఆనియన్, మిర్చి, టమాటా ఇంకా అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడాను మంచిగా ఫ్రై అయితే చేసుకొని ఇంకా కర్రీ అయితే వేసుకుందాము. కర్రీకి ఆల్రెడీ మనం మసాలా అంతా అప్లై చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా దాన్ని అయితే ఇంకే వేసేసుకోవటమే. నేనైతే ఇట్లా చేస్తాను ఫ్రెండ్స్, టైం లేనప్పుడు ఇట్లా చేసుకుంటాను, టైం ఉన్నప్పుడైతే ఆయిల్ పెట్టుకొని అయితే వండేసుకుంటాను. మంచిగా అంతా ఒకసారి అయితే మిక్స్ చేసుకొని అంతలోనే టమాటా అను ఆనియన్ నేను మిక్సీ పట్టేసుకున్నాను పచ్చివే. ఇంకా మిక్సీ పట్టేసుకున్న ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటాను. వేసేసుకొని ఇంకా ఈ పేస్ట్ వేసుకుంటే ఏంటంటే గ్రేవీ అయితే బాగా వస్తుంది. ఇంకొకసారి అంతా కూడాను కలిపేసుకొని కలిపేసుకుంటాను. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కారం అయితే సరిపడినంత వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి వదిలేస్తాను. కర్రీలో వచ్చేసి నేను వాటర్ ఎప్పుడు పోస్తానంటే కర్రీ కొంచెం ఒక కారం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ పోస్తాను, మరీ ఎక్కువ కూడా పోయకుండా కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా రైస్ వచ్చేసి అటు పక్కనైతే పెట్టేశాను. రైస్ అయితే అవ్వ వచ్చింది. ఇంకా కర్రీ అయితే ఇంకా మూత పెట్టేసి ఇంకా రైస్ అయితే పోద్దామని చెప్పేసి వచ్చాను. రైస్ అయితే అందులో అయిపోయాయి, మేము అందులో పోసుకుంటాము. ఇంకా అయిపోతే గోతంలో ఇంకా అందులోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. రైస్ రమ్ములోకి అయితే పోసుకుంటున్నాను. రమ్ము షెల్ఫ్లోనే గూట్లోనే ఉంచేసి పోద్దామంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. ఇంకా అందుకోసం పోసేసే దాన్ని గూట్లో పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా బయటికి తీసి అయితే పోస్తున్నాను.
కానీ మొత్తం పోసి లోపల పెట్టేటప్పుడైతే చుక్కలు కనిపించాయండి. లోపల పెట్టేసి పోసుకోవటమే బెస్ట్ అనిపించింది. లోపల పెట్టి పోసుకోవడానికి మూత పైకి అంటాం కదా, మూత పైకి పెడితే ఏమంత గ్యాప్ అయితే రా లేదు. గిన్నెతో పోయాలి కదా రైస్, ఇంకా ఏమంత గ్యాప్ అయితే లేదు, పోయడానికి వీలుగా లేదు. ఇంక అందుకోసం బయట పెట్టేసి రైస్ పోసుకున్నాను. ఎట్లయితేనే లోపలైతే పెట్టేస్తాను, చాలా వెయిట్ ఉంది. ఇంకా లాస్ట్లో కొన్ని అయితే ఉన్నాయి, అవి తీసి ఇంకా పోసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మూత కొంచెమే లేసింది. లాస్ట్ కొంచెం కాబట్టి సరిపోయింది. గోధుమ బియ్యం పోయాలంటే చాలా టైం పడుతుంది, ఇంకా అందుకోసం రమ్ అయితే బయట పెట్టేసుకొని నేను పోసాను. ఇంకా కసులు అయితే ఊడ్చేస్తాను. నెక్స్ట్ డే అయితే దీపావళి పండుగ కదా, ఇంక అందుకోసం పై పైన బూజు అయితే దులిపేసి ఊడ్చేస్తున్నాను కసువులు. ఇంకా బండలు వచ్చేసి రేపు మార్నింగ్ తుడుచుకోవచ్చులే, పండుగ రోజు తుడుచుకోవచ్చు అని చెప్పేసి ఇంకా బండలు అయితే తుడలేదు. ఇంకా కసువులు చిమ్మేసి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. కర్రీ వచ్చేసి చూడనీకి ఎలా ఉందో టేస్ట్ కూడా అలానే ఉందండి, సూపర్ ఉంది టేస్ట్. ఇంతకీ మీరు ఏం కర్రీ చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.